జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే, welcome to Nationalist Hub. Madhya Pradesh ప్రభుత్వం పౌరసత్వ సవరణ చట్టం కింద ముగ్గురు దరఖాస్తుదారులకు భారతదేశ పౌరసత్వ ధృవీకరణ పత్రాలను మంజూరు చేసింది. భోపాల్లోని మంత్రాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో cm mohan yadav పాల్గొన్నారు. పాకిస్తాన్కు చెందిన ఇద్దరికి, బంగ్లాదేశ్కు చెందిన ఒకరికి పౌరసత్వ ధృవీకరణ పత్రాలను స్వయంగా అందజేశారు. పాకిస్తాన్కు చెందిన సమీర్ మెల్వానీ, సంజనా మెల్వానీ, బంగ్లాదేశ్కు చెందిన రాఖీ దాస్లకు భారత పౌరసత్వం దక్కింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుండి వచ్చిన హిందువులు భారత పౌరులుగా మారడం ఎంతో సంతోషంగా ఉందని వీరందరినీ స్వాగతిస్తున్నట్లు cm mohan yadav చెప్పారు. ప్రభుత్వం నుండి వీరికి అన్ని సహాయ సహకారాలు లభిస్తాయని సీఎం హామీ ఇచ్చారు. ఇక పౌరసత్వ ధృవీకరణ పత్రాలు అందుకున్న రాఖీదాస్ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. చదువు కోసం 8 సంవత్సరాల క్రితం బంగ్లాదేశ్ నుంచి భోపాల్ వచ్చింది రాఖీదాస్. భారత పౌరసత్వం దక్కడం చాలా గొప్ప విషయం. ఇకపై తాను కూడా ఈ దేశంలో పోటీ పరీక్షలు రాయగలనని, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించవచ్చని తెలిపింది. పిహెచ్డి చేయడానికి బంగ్లాదేశ్ నుండి వచ్చానని, భారతదేశంలో జీవించడం చాలా సంతోషంగా ఉందని రాఖీదాస్ చెబుతున్నారు. బంగ్లాదేశ్లోని మహిళలకు స్వేచ్ఛ లేదని రాఖీదాస్ వివరించారు. హిందూ మహిళలు చదువుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని రాఖీదాస్ వివరించారు. భారతదేశంలో లభించే స్వేచ్ఛ బంగ్లాదేశ్లో తనకు లభించలేదని వాపోయారు. పాకిస్తాన్ నుండి వచ్చి ప్రస్తుతం భోపాల్లో నివసిస్తున్న సంజనా మెల్వానీ భారత పౌరసత్వం పొందినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు తాను భారతీయురాలునని సగర్వంగా చెప్పగలనని సంజన ఆనందం వ్యక్తం చేశారు. సంజన తండ్రి ప్రదీప్ కుమార్ మెల్వానీకి 2012లో భారత పౌరసత్వం లభించింది. ఆయన పిల్లలైన సంజన, సమీర్లకు ఇప్పుడు పౌరసత్వం దక్కింది. మే నెలలో తాము భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకున్నామని, అందుకు సంబంధించిన సర్టిఫికెట్లు తాము అందుకున్నామని ప్రదీప్ కుమార్ మెల్వానీ చెబుతున్నారు. ఇకపై తన బిడ్డలు భారత పౌరులుగా తలెత్తుకుని జీవిస్తారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ దేశానికి తమ కుటుంబం ఎప్పటికీ రుణపడి ఉంటుందన్నారు. 2019లో నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పౌరసత్వ సవరణ చట్టం ప్రకారం పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో మత ప్రాతిపదికన వివక్షకు, వేధింపులకు గురై భారతదేశానికి శరణు వచ్చిన హిందూ, క్రిస్టియన్, బౌద్ధ, పార్సీ, సిక్కు, జైన మతాలకు చెందిన వారు దేశ పౌరసత్వం త్వరితగతిన పొందడానికి వీలు కలుగుతుంది. అయితే 2014 డిసెంబర్ 31 లోపు భారతదేశానికి చేరుకున్న వారికే భారత పౌరసత్వం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.